ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు అంత కోపం, కసి, ఉక్రోషంతో ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఈ కూటమిని అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని కనీసం ఎప్పటికైనా ఏదైనా మార్పు వస్తే భవిష్యత్తులో కనీసం ఒక రాజకీయ పార్టీగా చరిత్రలో మిగిలిపోతుంది. లేకపోతే ఆయన చరిత్రహీనుడు అవుతాడు. నేను ఇంతకుముందు చెప్పాను, వైఎస్ఆర్ పార్టీ మునుగుతున్న పడవని, అది మునిగిపోయింది ఆల్మోస్ట్ ఆల్, అది చివరికి దీనికి వచ్చేసింది. ఇప్పటికే మిగిలిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఈ అటు ఇటు చూస్తూ ఉన్నారు. మొన్నే చూసాం మనం, ఇద్దరు ఎంపీలు, అలాగే ఎవరు మోపిదేవి వెంకటరమణ గారు కావచ్చు, లేదా మస్తాన్ రావు గారు కావచ్చు, వాళ్ళతో పాటు ఈరోజు మిగతా ఎంపీలు కూడా అటు ఇటు చూస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ వాళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పి గేట్లు ఓపెన్ చేస్తే వైఎస్ఆర్ పార్టీ అనేది కంప్లీట్గా ఖాళీ అవుతుంది. చివరికి ఆయన ఒక్కడే మిగిలే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి వస్తుంది. దీనికి కారణం కర్త కర్మ.